తిరుమల లడ్డు వివాదం అనేది ఏపీలో సంచలనంగా మారినటువంటి పరిస్థితి. గత 5-6 రోజులుగా చూస్తున్నాం. ఎటువంటి సిచ్యువేషన్స్, విమర్శలు, ప్రతి విమర్శలు నెలకొన్నాయో మనం చూస్తూనే ఉన్నాము. గత ప్రభుత్వ హయాంలో తిరుమల లడ్డూను ఆవు నెయ్యితో కాకుండా జంతు కొవ్వుతో తయారు చేశారు, అన్నప్రసాదాల్లో కల్తీ చేశారు, అపవిత్రం చేశారు అని చెప్పేసి అధికార పార్టీ అనడం, ఆ తర్వాత కావాలనంటే ఈ 100 రోజుల పాలనలో ఏమీ చేయలేకనే డైవర్షన్ పాలిటిక్స్ దిశగా ఇది తెర మీదకు తీసుకొచ్చి ఏమీ లేని దానిపైన రాద్ధాంతం చేస్తున్నారు అని చెప్పేసి అటు వైసీపీ అంటున్నటువంటి క్రమాన్ని మనం చూస్తున్నాం. అయితే నిన్న ముఖ్యంగా ఈ లడ్డూ వివాదానికి సంబంధించి, లడ్డూ కల్తీకి సంబంధించి స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ ఐజీ ఆ పై స్థాయి అధికారులతో వేస్తున్నాము, ఎంతటి వారున్నా వదిలేది లేదు అని చెప్పేసి ఒకవైపు ప్రభుత్వం చెబుతోంది. మరి గెస్టులు రెడీగా ఉన్నారు, మాట్లాడదాం. ఆ టీడీపీ అధికార ప్రతినిధి విద్యాసాగర్ గారు, శ్రీధర్ రెడ్డి గారు వైసీపీ సీనియర్ నాయకులు, లక్ష్మీనారాయణ గారు విశ్లేషకులు. నమస్తే అండి, welcome to the debate. ముందుగా శ్రీధర్ రెడ్డి గారు, వచ్చిన ఆరోపణ మీపైనే.
మేడం
ముఖ్యంగా గత ప్రభుత్వం అన్నప్రసాదం లడ్డూకు సంబంధించి అన్నిటికి సంబంధించి ఒక పైన తిరుమల కొండ పైన చాలా రకాల ఒక విధంగా చెప్పాలంటే రాజకీయ పునరావాస కేంద్రంగా మార్చేసింది గత ప్రభుత్వం అన్నటువంటి కామెంట్ కూడా నిన్న సీఎం గారు చేయడం జరిగింది. దీనిపైన మీ వర్షన్ ఏంటి, మీ ఏంటి సమాధానం?
నమస్కారం మేడం, అక్కడ ఉన్న పెద్దవాళ్ళకి ప్రేక్షకులకు నమస్కారం మేడం.
నమస్తే అండి.
చంద్రబాబు నాయుడు గారు గతంలో 3 సార్లు ముఖ్యమంత్రిగా ఉన్నారు. మరి అప్పుడు ఎవరు రాజకీయాల్లో ఉన్న వాళ్ళు కాకుండా ఆధ్యాత్మిక గురువులు లేకపోతే ఇంటలెక్చువల్స్ ని టీటీడీ బోర్డు మెంబర్లుగా, చైర్మన్లుగా పెట్టారా? అంటే చంద్రబాబు నాయుడు గారి మానసిక స్థితి లేకపోతే ఆయన ఆలోచన విధానం గురించి ప్రజలు చాలా డౌట్ పడతా ఉన్నారు. సో ఆయన చేస్తేనేమో సక్రమం, మిగిలిన వాళ్ళు చేస్తేనేమో పనికిరాని చెప్తారు. నిన్న చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ జూలైలో 4 లోన్లు రిజెక్ట్ చేశామని చెప్పారు. అదే ఏఆర్ డైరీ వాళ్ళు కాంట్రాక్ట్ వచ్చిందే జూన్ నుంచి, జూన్ 12వ తారీఖు నాడు ఫస్ట్ పంపించామని ఫస్ట్ లోడ్ పంపించారని చెప్తున్నారు. జూన్ 12వ తారీఖు నాడు అధికారంలో ఉంది ఎవరండి? ఒకవేళ సరే అంతకుముందు టెండర్ల ప్రకారమే వచ్చింది అంతా అనుకుందాం. మరి ఆ పర్చేజెస్ కమిటీలో ఇదే వేమిరెడ్డి ప్రశాంతి గారు, ఇదే మన కొలను పార్థసారథి గారు మంత్రిగా ఉన్న వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళిద్దరు ఈ రోజు వరకు ఎందుకు మాట్లాడలేదు? నెంబర్ 1. నెంబర్ 2, వాళ్ళిద్దరు మరి వాళ్ళిద్దరికి తెలియకుండానే మిగిలిన వాళ్ళు కూర్చొని సెటిల్ చేసుకుంటారా? సో ఇవన్నీ కూడా ఏంటంటే బట్ట కాల్చి మీద వేయటం. సో ఇక్కడ ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఆ నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు చెందిన పర్సన్, అది ప్రైవేట్ ల్యాబ్ మేడం. ఇదే టెస్ట్ శాంపుల్ ని మైసూర్లో గవర్నమెంట్ ల్యాబ్ పంపించారు. గవర్నమెంట్ ల్యాబ్ చేసిన రిపోర్ట్ ఎందుకు రిలీజ్ చేయట్లేదు? This is number 1. Number 2, ఎన్డీడీబీ వాళ్ళు వచ్చి చంద్రబాబు గారిని కలిశారు. చంద్రబాబు గారిని కలిసిన తర్వాత మళ్ళీ మన శ్యామలరావు గారు వెళ్ళి వాళ్ళని కలిశారు. శ్యామలరావు గారు అక్కడికి వెళ్ళి కలవాల్సినంత ఇంపార్టెన్స్ ఏంటి? All these are question marks. Okay, coming back to actual విషయం గురించి మాట్లాడుకుందాం. చంద్రబాబు నాయుడు గారు ఏమంటారు, ల్యాబ్స్ అసలు ల్యాబ్లే లేవు పైన అంటారు ఒకసారి. ఒకసారి ఏమో ఆ క్వాలిటీని చెక్ చేసే ల్యాబ్స్ లేవంటారు. ఆ క్వాలిటీని చెక్ చేసే ల్యాబ్స్ లేవన్న విషయం 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసిన ఆయనకి ఈయనకు తెలియదా? దీన్ని పెట్టించాల్సిన ఈయన మరి ఎందుకు బాధ్యత తీసుకొని పెట్టలేదు? అదేమంటే జగన్ గారు అంటారు. జగన్ గారు ఒకసారి, మీరు 3 సార్లు ఉన్నారు. సో మీ టైంలో జరిగినప్పుడు వచ్చినవన్నీ ఏమో సక్రమము, నమ్మకం మీద మంచి వాళ్ళు సప్లై చేస్తారు, మిగిలిన వాళ్ళు మాత్రం దుర్మార్గులు, దుష్టులు. ఇది ఎదుటివాడిని బట్టగాల్చి మీద వేయటం నంబర్ 1. నంబర్ 2, జగన్ గారు ప్రెస్ మీట్ పెట్టే వరకు కూడా ఏం చెప్పారు, ఫిష్ ఆయిల్ కలిసింది అంటారు. ఫిష్ oil KG ఎంత అండి?
Okay
దాదాపు 1000 నుంచి 1500, 2000 రూపాయలు ఉంటుంది. ఎవరైనా అడల్ట్రేషన్ చేయాలంటే తక్కువ క్వాలిటీ ఉన్నాయి కలుపుతారా, లేకపోతే తక్కువ రేటు ఉన్నాయి తీసుకొచ్చి కలుపుతారా, ఎక్కువ రేటు వచ్చినాయి తీసుకొచ్చి కలుపుతారా? ఎప్పుడైతే జగన్ గారు ఈ ప్రాసెస్ అంతా ఎక్స్ప్లెయిన్ చేశారో వెంటనే తూచ్ తూచ్ అని చెప్పి మారిపోయి మాట మార్చేసేసి లేదు ఇది నాసి రకం నెయ్యి వనస్పతి కలిసిందని మాట్లాడతారు.
okay
టీటీడీ ఈఓ గారేమో ఒకటి మాట చెప్తారు, చంద్రబాబు గారు ఒకటి చెప్తారు. ఇవన్నీ తీసి పక్కన పెడితే ముఖ్యంగా ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే జూలై నెలలో సంప్రోక్షణ చేశామని చెప్పి టీటీడీ ఈఓ గారు చెప్తారు, లేకపోతే పోయిన నెలలో సంప్రోక్షణ చేశామని చెప్తారు.
okay
మరి పోయిన నెలలో సంప్రోక్షణ చేసినప్పుడు మళ్ళీ ఇప్పుడు చేశారంటే ఈ మధ్యలో ఏం జరిగింది?
okay ఒకసారి విద్యాసాగర్ గారు వర్షన్ తీసుకుందాం.
so ఇవన్నీ
విద్యాసాగర్ గారు, మీరు చెప్పండి, అసలు అంటే లడ్డూ తయారీకి వచ్చేటువంటి అంటే నెయ్యితో పాటు అన్ని రకాల ఏవైతే వస్తువులు ఉన్నాయో వాటన్నింటికి సంబంధించి క్వాలిటీ చెక్ ఉంటుందా ఉండదా? చక్కెర, పిండి, నూనె.
అంటే ఒకసారి మళ్ళీ క్వశ్చన్ రిపీట్ చేయండి ప్లీజ్.
అంటే తిరుమల లడ్డూ తయారీకి వచ్చే చక్కెర కావచ్చు, పిండి కావచ్చు, నెయ్యి కావచ్చు, ఏదైనా కావచ్చు, క్వాలిటీ చెక్ అనేది ఉంటుందా ఉండదా?
గుడ్ మార్నింగ్ అండి, పెద్దలందరికీ కూడా నమస్కారం. సమ్ ఎక్స్టెంట్ అయితే ఉంటుంది, సమ్ ఎక్స్టెంట్ అంటే విజిబిలిటీలో సమ్ ఎక్స్టెంట్ మాత్రమే ఉంటుంది, not 100%. Doubt వస్తే ప్రైవేట్ ల్యాబ్లకు పంపడమే, అది ఏ వస్తువైనా సరే. ఇప్పటి వరకు ఉన్నటువంటి ర్యాండమ్ చెక్ అది. ఇందాక శ్రీధర్ గారు చెప్తున్నారు, ఆయన ఏం మాట్లాడుతున్నారో ఆయనకు తెలిసి మాట్లాడుతున్నారా తెలియక మాట్లాడుతున్నారా మాకైతే అర్థం కావడం లేదు. నా అసలు అర్థం కాదు.
దేనికండి?
అంటే వాళ్ళు ఇప్పుడు నెయ్యి టెండర్లు 6 నెలలకు ఒకసారి కన్ఫర్మ్ అవుతాయి, 6 మంత్స్కి ఒకసారి, సంవత్సరంలో వేసేది 2 సార్లు. అంటే జూన్లో సప్లై వచ్చింది అన్నారు, టెండర్ ఎప్పుడు జరిగి ఉండాలండి?
మార్చ్
జనవరిలో ఉండాలి, జనవరిలో ఉండాలి.
అయితే మామూలుగా టెండర్కు సంబంధించి మార్చ్ జూన్లో వచ్చింది, మీరు టెస్ట్లో పంపించింది జూలై 8th, 17th.
జనవరి కాదు కాదండి, అది అట్లా కాదండి, ఆయన చెప్పేది కాదు కదా రియాలిటీ.
కాదు కాదు, ఇది మామూలుగా ముందు రోజు ఇది ఆరోపణ చేసిన టైంలో మార్చ్లో టెండర్కు సంబంధించి జూన్ నుండి వస్తే ఆ రోజు వెనక్కి పంపించారు సంథింగ్ చెప్పినటువంటి.
అది కాదండి, అది కాదు, అది వాళ్ళు చెప్తున్నారు. అట్లా కాదు, 6 months one tender అంటే సంవత్సరం 2 సార్లు జరగాలి, సంవత్సరం 2 సార్లు జరగాలి. మొన్న లేటెస్ట్ గా జూలై ఎండింగ్ లో మళ్ళీ ఇవి నెయ్యి టెండర్లు జరిగాయి. అంటే ఎప్పుడు టెండర్ జరిగి ఉండాలి ఒకసారి మనం ఆలోచించాలి. ఆయన ఏదో చెప్తున్నాడు, వాళ్ళు చెప్తారా
ఇది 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 చెప్పలేదా ఈవో గారు కానీ ఎవరు చెప్పలేదని మీరు అంటున్నారా? అంటే ఏ టైంలో వచ్చింది అనేది, ఎందుకంటే మొన్న ప్రెస్ మీట్ పెట్టినటువంటి టైంలో ఏఆర్ది.
ఏది కాదండి, అట్లా కాదు. అంటే ఈవో కాదండి, ఈవో చేసేది ఎప్పుడు కూడా డిస్కషన్ ఉండదు. ఆయన కాంటెక్స్ట్ చెప్తారంతే. అది ఏ ఆఫీసర్ అయినా సరే కాంటెక్స్ట్ చెప్తారు తప్ప పాయింట్ పాయింట్ ఎవరు చెప్పరు. ఆయనే కాదు, ఏ డిపార్ట్మెంట్ సంవత్సరం క్రైమ్ జరిగిందా లేదా అఫెన్స్ జరిగిందా దాని మీద మాట్లాడతారు. ఆయన అన్నారు కాబట్టి నేను చెప్తున్నా. నేను వాళ్ళు ఉన్నారు కదా, అవేం జూన్లో బోర్డు ఎవరు ఉన్నారండి? జూన్లో బోర్డు డిజాల్వ్ అయిందా? టీటీడీ బోర్డు డిజాల్వ్ అయిందా? జూన్లో టీటీడీ బోర్డు డిజాల్వ్ అయిందా? అవ్వలేదు, వాళ్లే ఉన్నారు. మేము ప్రమాణ స్వీకారం చేసింది ఎప్పుడు, వాళ్ళు రాజీనామాలు చేసింది ఎప్పుడు, టెండర్ వచ్చింది ఎప్పుడు? వీళ్ళు చెప్పేది కాదు, రెండు పంపించాను. ఏఆర్ అంటే ఏంటండి? ఏఆర్ అంటే మీనింగ్ ఏంటి? అబ్దుల్ రెహమాన్ దుండిగల్. వాళ్ళ మీద 4 కేసులు, ఆ కంపెనీ మీద 4 కేసులు ఉన్నటువంటి వాస్తవం మాట అవునా కాదా? వాళ్ళు తయారు చేసే పాలు కేరళకు పంపిస్తే కేరళ వాళ్ళ పాలు టెస్ట్ చేసి ఆ పాలను బ్యాన్ చేసిన మాట అవునా కాదా? అన్వాంటెడ్ ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి పాలల్లో అని. వాళ్ళకేమైనా గతంలో ఏ దేవస్థానానికైనా పంపించినటువంటి చరిత్ర ఉందా? అంటే నెయ్యి లాంటి ఇలాంటి ఇంగ్రీడియంట్స్ పంపించిన చరిత్ర ఉందా? లేదు. ఎవరినో పట్టుకొచ్చాడు. ఏఆర్ అంటే అబ్దుల్ రెహమాన్, ఆయన వీళ్ళు మాట్లాడతారు. అంతవరకు నో లాస్ నో ప్రాఫిట్ కింద కర్ణాటక మిల్క్ డైరీ సంబంధించిన నందిని వాళ్ళు సప్లై చేసేవాళ్ళు ఒక రేటుకు, అంటే నో లాస్ నో గెయిన్, అంటే స్వచ్ఛంగా దేవుడికి సంబంధించినటువంటి కర్ణాటకకు సంబంధించి ఎందుకు క్యాన్సిల్ చేశారు? జవాబు లేదు. పోనీ స్వచ్ఛమైన నెయ్యి ఆ తక్కువ రేటు దొరుకుతుందా? దొరకదు. ప్రపంచంలో ఎవడు అడిగినా చెప్తాడు అన్నమాట. ఇండియాలో బతికేటోడు ఎవరైనా సరే, ఏ కంపెనీ అయినా సరే, అంత తక్కువ రేటు ఏమి ఇచ్చారంటే స్వామివారి డబ్బులు మిగిలి పెట్టాము, మరి స్వచ్ఛ డబ్బులు తగ్గించాము కదా, స్వచ్ఛత ఎట్లా వస్తుంది అంటే దానికి జవాబు లేదు. వీళ్ళు ఏదో డేట్లు మాట్లాడతారు, ఆ నెంబరు మైసూర్ అంటారు. మైసూరుకు పోయింది ఏమన్నా శ్రీధర్ గారు చూసారా? ఎవరు చెప్పారు అంటే బట్టగాల్చి ఎవరు మొహం మీద వేస్తున్నారు, ఎవరు బ్లేమ్ చేస్తున్నారు? సింపుల్ గా 450 91 రూపాయలు ఇప్పుడు పర్చేస్ చేస్తుంటే బల్క్ లో నెయ్యి 311 రూపాయలకు ఎట్లా దొరుకుతుంది అంటే 200 రూపాయలు తేడాతో తక్కువ రేటుకు స్వచ్ఛమైన నెయ్యి ఎట్లా దొరుకుతుంది చెప్పంటే చెప్పే అవకాశం లేదు. మేము డబ్బు తగ్గించామంటారు, డబ్బు తగ్గిస్తే క్వాలిటీ తగ్గుతుందా తగ్గదా? యూనివర్సల్ సూత్రం కదా ఇది. వీటి గురించి మాట్లాడరు. ఎవరు మాట్లాడితే బోర్డులో ఆవిడున్నారు కదా, బోర్డులో ఏమున్నారు కదా, మేము ప్రమాణ స్వీకారం చేసిన డేట్ ఏది, టెండర్ వచ్చిన డేట్ ఏది, ఆ రోజు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఏ రోజు రాజీనామా చేశారో ఆ రోజు బోర్డులో కూర్చున్నది ఎవరు? ఇవన్నీ ఆ రోజు శ్యామలరావు గారు ఉన్నారా, ఆ రోజు వెంకయ్య చౌదరి గారు ఉన్నారా, అక్కడ ఏమైనా అధికారులుగా ఎవరున్నారు ఆ రోజు అధికారులుగా? ఈ రోజు శ్యామలరావు గురించి మీరేంటి మాట్లాడకి? శ్యామలరావు గారు వచ్చి జూలైలో, జూన్ ఎండింగ్ సంథింగ్ జూలై, అంతవరకు ఉన్నది ఎవరు? స్పెషల్ ఆఫీసర్లే కదా. చంద్రబాబు నాయుడు గారు మొదటి దర్శనం వచ్చి కూడా ఆయన శ్యామలరావు గారు లేరే. ఇవన్నీ వాస్తవాలండి, డేట్స్ అండి ఇవంతా కూడా. మొత్తం అంతా క్రైమ్ అఫెన్స్ చేసింది వాళ్ళయి. ఈరోజు తప్పించుకోవడానికి అవకాశం లేక సుబ్బారెడ్డి ఏమో మాట్లాడుతాడు. సుబ్బారెడ్డి అనే వ్యక్తి 4 సార్లు నోటీసులు ఇస్తే విజిలెన్స్ వాళ్ళు ఎందుకు ఆయన అటెండ్ అవ్వలేదు? ఆ విజిలెన్స్ నోటీసుల మీద ఎందుకు కోర్టుకు వెళ్ళారు?
ఓకే
విజిలెన్స్ రిపోర్ట్ లో ఇది ఉందా లేదా?
ఓకే, దీనిపైన శ్రీధర్ రెడ్డి గారు మీ వర్షన్ తీసుకుంటాను.
నెయ్యికి సంబంధించిన సమాచారం ఉందా లేదా?
అంతకన్నా ముందు లక్ష్మీనారాయణ గారి విశ్లేషణ తీసుకుందాం. ఈ 4-5 రోజులుగా తిరుమల లడ్డు వివాదం చుట్టూ నెలకొన్న రాజకీయ విమర్శలపైన లక్ష్మీనారాయణ గారు
నమస్తే అమ్మా, మీకు ఇతర మిత్రులు ప్రేక్షకులకి.
నమస్తే సార్. నమస్తే.
మనం తిరుమల తిరుపతి దేవస్థానంలో అవినీతి అక్రమాలు రాజ్యమేలై కడకు తిరుమల లడ్డు కూడా కల్తీ అయిపోయింది అనేటువంటి ఆవేదన సర్వత్రా వ్యక్తమవుతున్నది. మనం అవినీతి సమాజంలో జీవిస్తున్నాం. ప్రతి వస్తువు కల్తీ అయిపోయింది, తల్లి పాలు కూడా కల్తీనే అనేటువంటి ఆందోళన వ్యక్తమవుతున్నటువంటి సమాజంలో ఉన్నాం. ఇవాళ తిరుమల తిరుపతి దేవస్థానం కూడా ఆ అవినీతి, కల్తీ, కరోనా లాంటి వైరస్ వ్యాప్తి చెంది భ్రష్టు పట్టినటువంటి పరిస్థితి. తిరుమల తిరుపతి దేవస్థానం ఒక పవిత్రమైనటువంటి స్థానంగా భావిస్తూ ఉన్నటువంటి సమాజంలో ఇలాంటివి జీర్ణించుకోవడం ప్రజలకు కష్టమే. నేను తిరుపతి విద్యార్థిని, మా ప్రాంతం తిరుపతే. 1977-78 ప్రాంతంలో తిరుమల కొండపైన ఉన్నటువంటి ఒక విద్యా సంస్థలో విద్యార్థుల సమస్యలు తెలుసుకోవడానికి సమావేశం ఏర్పాటు చేస్తే ఉపాధ్యాయులు కొండ మీద సమావేశాలు పెట్టకూడదు అని చెప్తే గౌరవించి వెనుదిరిగి వచ్చాను. ఇది ఎందుకు ప్రస్తావన చేస్తున్నానంటే, ఇవాళ మంత్రులు, చట్టసభల సభ్యులు కొండకెళ్ళి దేవుణ్ణి దర్శనం చేసుకున్న తర్వాత బయటికి రాగానే కుసంస్కారంతో రాజకీయ విమర్శలు చేస్తున్నటువంటి ఒక పరాకాష్ఠకు చేరిన పరిస్థితి మనం నిత్యం చూస్తూనే ఉన్నాం. అక్కడికి రాజకీయాలు ప్రవేశించకూడదు, పైన మాంసాహారం కూడా తినకూడదు. నివాసం ఉన్నటువంటి వాళ్ళు కూడా మాంసాహారం తినాలంటే కిందకొచ్చి తినిపోవాల్సిందే తిరుపతికి, అక్కడ అనుమతించరు. చాలా పకడ్బందీ నియమాలు, ఆచారాలు, సాంప్రదాయాలు తిరుమల కొండపైన పవిత్రతను కాపాడడం కోసం అమలు చేస్తే రోజులు ఇవాళ అంతరించిపోవడం చాలా విచారకరమైనటువంటిది. దానికి రాజకీయాలు, పాలకులే బాధ్యత వహించాలి. టీటీడీ బోర్డు సభ్యుల నియామకం మొదలుకొని మాజీ ముఖ్యమంత్రి గారే చెప్పారు, కేంద్ర మంత్రులు, చుట్టుపక్కల రాష్ట్రాల ముఖ్యమంత్రులు పైరవీలు చేస్తారు, ఉత్తరాలు రాస్తారు, రికమెండ్ చేస్తారు, ఒత్తిళ్ల మధ్య నియమిస్తుంటామని. అంటే పైరవీలకి ఒత్తిళ్లకి లొంగి టీటీడీ బోర్డు సభ్యులను నియమిస్తున్నాము అనేటువంటి మాట ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారే మాజీ ముఖ్యమంత్రిగా ఆన్ రికార్డ్ చెప్పారు. అలాంటి బోర్డు సభ్యులు అక్కడ వీటన్నింటికీ బాధ్యత వహించాల్సిందే. అది ఏ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళైనా సరే. ఆయన అన్నారు, బీజేపీ కేంద్ర మంత్రులు చెప్పినటువంటి వాళ్ళు కూడా సభ్యులుగా నియామకం జరిగింది, వాళ్లకు బాధ్యత లేదా అని ఆయనే సూటిగా ప్రశ్నించారు. ఒక మాట వాస్తవం, తిరుమల కొండపైన అపవిత్రమైనటువంటి కార్యక్రమాలన్నీ కల్తీ, అవినీతి, అక్రమాలు, సంకుచిత రాజకీయాలకు నిలయంగా మారినటువంటి మాట వాస్తవం. అది నిగ్గుదేల్చడానికి ఒక ఉన్నత స్థాయి విచారణ జరపాల్సినటువంటి అవసరం ఉంది. మాజీ ముఖ్యమంత్రి కూడా, ప్రధానమంత్రికి కూడా ఉత్తరం రాశారు.
ఓకే.
ఇవాళ దర్యాప్తు జరిపించండి, నిజాన్ని నిగ్గుదేల్చండి, బాధ్యులను శిక్షించండి. అంతేకాని దీని చుట్టే ఇవాళ పరిభ్రమిస్తూ రాజకీయాలు చేయడం అంత సముచితంగా కనిపించదు.
రాజకీయ.
శృతిమించుతున్నదేమో అనేటువంటి భావన కలుగుతున్నది ప్రజలకి. ఇతరేతర ప్రజల సమస్యలు అనేకం ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో కొత్త ప్రభుత్వం ఏర్పడింది, ఇంకా అనేక వరదలు వచ్చేసినాయి, ప్రజలు బాధపడ్డారు. విశాఖలో ఒక పరిశ్రమలో ప్రమాదం జరిగింది, ప్రాణాలు కోల్పోయారు, అనేక సమస్యలు ఉన్నాయి. రాష్ట్ర బడ్జెట్ పెట్టుకోవాలి, రాష్ట్ర సమగ్రాభివృద్ధికి పథకాలు రూపొందించి అమలు చేస్తానని ప్రభుత్వం హామీలు ఇచ్చింది. ప్రజానుకూల సుపరిపాలన వైపు అడుగులు పడుతున్నటువంటి మాట మనం గమనిస్తూనే ఉన్నాం. అమరావతి రాజధాని మొదలుకొని పోలవరం సంక్షోభంలో ఉన్నటువంటి ప్రాజెక్టును గట్టున పడేసి త్వరితగతిన నిర్మించుకోవాలి.
ఓకే
రాయలసీమలో పెండింగ్ లో ఉన్నటువంటి ప్రాజెక్టులపైన దృష్టి సారించాలి, నిధులు కేటాయించాలి.
ఓకే
అనేక సమస్యలు ప్రజలను వేధిస్తున్నటువంటి సమస్యలు ఉన్నాయి. వాటిపైన రాజకీయ పార్టీలు, ప్రభుత్వము, సమాజం ఇవాళ ఆలోచన చేయాలి.
ఓకే,
అంత మాత్రాన తిరుమల లడ్డుకు సంబంధించి ప్రాధాన్యతాంశం కాదా అని ఎవరన్నా అంటే ప్రాధాన్యతాంశమే. అది చాలా అపచారం జరిగిందనేటువంటి భావన ప్రజల్లో ఉన్నది. అక్కడ ప్రక్షాళన చేయాల్సిందే.
అవును, అది క్లియర్ చేయాల్సినటువంటి అవసరం కూడా ఉంది.
ఎస్, దాన్ని తప్పనిసరిగా తిరుమల తిరుపతి దేవస్థానం వ్యవస్థను మొత్తం ప్రక్షాళన చేయాలని నేను కోరుతున్నాను.
ఓ ఓకే
అప్పుడే అక్కడ తయారయ్యేటువంటి ప్రసాదం మొదలుకొని అన్నీ కూడా బాగు పడతాయి, గాడిలో పడతాయి.
ఓకే,
ఒక్కటి రెండు మాటలు మాత్రం ఉండమ్మా. ఒక్కటి,
త్వరగా కంక్లూడ్ చేయండి.
ఈరోజు ఒకప్పుడు దేవరాయల కాలంలో, శ్రీకృష్ణ దేవరాయలు 2 కాలంలో అక్కడ చెరువులు తవ్వించారు, చెరువులు నిర్మించారు, నిర్వహించారు, మరమ్మతులు చేసింది తిరుమల దేవస్థానం. దేనికోసం?
ఓకే
రైతులకి సాగునీరు, తాగునీరు అందించడం కోసం. ఈ రోజు తిరుమల తిరుపతి దేవస్థానం కరువు పీడిత రాయలసీమ ప్రాంతంలో ఉన్నది, ఆదాయం వస్తున్నది.
ఓకే
ఈ రోజు 100 కోట్లు, 200 కోట్లు నీటిపారుదల ప్రాజెక్టులకు, చెరువుల మీద రిపేర్లు చేయడానికో ఖర్చు పెట్టండి, పరిశ్రమలు పెట్టండి, వెంట్రుకలు వస్తున్నాయి, విగ్గు పరిశ్రమలు పెట్టండి.
ఓకే ఓకే, ఒకసారి ఫైనల్ శ్రీధర్ రెడ్డి గారు,
అభివృద్ధి కార్యక్రమాల్లో తిరుమల తిరుపతి దేవస్థానాన్ని ప్రణాళికాబద్ధంగా భాగస్వామ్యం చేయండి, అలాంటి కార్యక్రమాలు చేపట్టండి.
ఓకే, మనకు సమయం అయిపోతుంది. లక్ష్మీనారాయణ గారు సమయం అయిపోతుంది, ఒక్కొక్క నిమిషం మాత్రమే ఉంది శ్రీధర్ రెడ్డి గారికి అండ్ విద్యాసాగర్ గారికి. ముందుగా శ్రీధర్ రెడ్డి గారు, ఇప్పుడు ఏంటి, ఇప్పుడు వైసీపీ అయితే పెద్ద ఆరోపణలే ఫేస్ చేస్తోంది, ఆధారాలు ఉన్నాయంటున్నారు, స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం వేస్తున్నాము అని చెప్తున్నారు. మీరేం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? విచారణ ఎట్లా జరగాలని అనుకుంటున్నారు?
మేడం, డిబేట్కి వచ్చే ముందు ఎవరైనా కానీ కొంచెం హోంవర్క్ చేసుకొని రావాలండి. ఏఆర్ డైరీ అనేది అబ్దుల్ రెహమాన్ డైరీ అని చెప్పి అన్నారు. నిజానికి అది ఆయన పేరు అబ్దుల్ రెహమాన్ కాదండి, రాజశేఖర్ సూర్య ప్రభ, రాజు రాజశేఖరన్, శ్రీనివాసులు నాయుడు, రామచంద్రన్ శ్రీనివాస్, వీళ్ళు డైరెక్టర్స్ ఆఫ్ that company, ఈ ముగ్గురు. సో ఏదో బట్ట కాల్చి వేసేస్తే సరిపోద్ది అనుకుంటున్నారు. జూన్ 4వ తారీఖు నాడు రిజల్ట్స్ వచ్చిన తర్వాత కరుణాకర్ రెడ్డి గారు రిజైన్ చేశారు. చేసిన తర్వాత ఇదే శ్యామలరావు గారు ఏం చెప్పారు, నేను టీటీడీ చైర్మన్ గా నియమితులైనప్పుడు నన్ను చంద్రబాబు నాయుడు గారు అక్కడ చూడండి, టెస్ట్ చేయండి అని చెప్పారు అని చెప్పి ఆయనే చెప్పారు. తర్వాత ఈ ఎన్డీడీబీ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వచ్చి చంద్రబాబు నాయుడిని కలుస్తారు, చైర్మన్ వెళ్ళి మన ఈఓ గారు వెళ్ళి వాళ్ళని కలిసి వస్తారు. సో ఇక్కడ నంబర్ 1. నంబర్ 2, మైసూర్ ల్యాబ్ అనేది గవర్నమెంట్ ల్యాబ్. ఇదే శాంపుల్ రిపోర్ట్ గవర్నమెంట్ ల్యాబ్ కు పంపించామని చెప్పి ఈఓ గారు చెప్పారు. ఈఓ గారు చెప్పినప్పుడు ఆ రిపోర్ట్ ఎందుకు పబ్లిక్ డొమైన్ లో ఇవ్వట్లేదు? ఒకటి, ఏదైనా డాక్యుమెంట్ రిలీజ్ చేయాలంటే టీటీడీ అఫీషియల్ గా రిలీజ్ చేయాలి, లేకపోతే గవర్నమెంట్ రిలీజ్ చేయాలి. తెలుగుదేశం పార్టీ ఆఫీస్ రిలీజ్ చేసిందంటేనే డౌట్ వస్తుంది. ఇక్కడ పూర్తిగా కూడా జగన్ గారు వేసిన చెప్పే దాని గురించి కానివ్వండి, లేకపోతే సుబ్బారెడ్డి గారు చెప్పేదాని గురించి, కరుణాకర్ రెడ్డి గారు చెప్పేదాని గురించి ఏం చెప్తా ఉన్నాము, హైకోర్టు సిట్టింగ్ జడ్జి లేదా సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జి లేదా సిబిఐ ఎంక్వైరీ వేయండి అని చెప్తా ఉన్నారు.
Okay okay
so ఇక్కడ మేము ఏం అడుగుతా ఉన్నాం, ఇప్పుడు ప్రతి 6 నెలలకు ఒకసారి టెండర్లు వస్తా ఉన్నాయి అన్నారు. ప్రతి 6 నెలలకి టెండర్లు వస్తా ఉన్నాయంటే ఎవరైనా కానీ టెండర్లు ఇచ్చినప్పుడే డబ్బులు ఇచ్చేస్తారా? ఒకవేళ ఇచ్చారే అనుకుందాము, అప్పుడు వీళ్ళు ఉన్నారు కదా, ఇదే పర్చేజెస్ కమిటీలో ఇదే వేమిరెడ్డి ప్రశాంతి వీళ్ళే ఉన్నారు, మరి వాళ్ళని ఎందుకు ప్రశ్నించట్లేదు?
okay
ఒకటి. రెండో ముఖ్యమైన పాయింట్ మేడం, ఇక్కడ మెయిన్ గా ఆలోచించాల్సింది ఏంటంటే ఏదైనా ఉంటే ఎంక్వైరీ చేయండి, పూర్తి పారదర్శకంగా ఎంక్వైరీ చేయండి. ఊరికే బట్టకాల్చి మొక్క చల్లటం దేనికి? సిట్ లో మళ్ళీ వాళ్ళు అనుకున్న ఆఫీసర్సే వస్తారు. ఇది పూర్తిగా ఇందాక లక్ష్మీనారాయణ గారు చెప్పినట్టు వాళ్ళ పర్ఫార్మెన్స్ ను దాచిపెట్టుకోవటం కోసం బురద జల్లుడు యాక్టివిటీ తప్ప వేరే కాదండి.
okay ఓకే విద్యాసాగర్ గారు, మీరే చెప్పాలి, ఈ మీ పర్ఫార్మెన్స్ పైన దాచిపెట్టడం కోసం ప్రజల దృష్టి మళ్లించేందుకే ఈ వివాదం తీసుకొచ్చారు అనేది ఒక క్వశ్చన్. ఓవరాల్గా సిట్కు సంబంధించి మీకు సంబంధించిన అధికారులు, మీకు కావాలనుకున్నటువంటి అధికారులు వేసి విచారణ జరిపిస్తారు. సో వాళ్ళు అడిగేటువంటి ఎంక్వైరీ సిబిఐ కానీ సిట్టింగ్ జడ్జితో కానీ ఎంక్వైరీ అనేది జరగాలి అనేది వాళ్ళ డిమాండ్. అండ్ ఇది ఒక 1 మినిట్లో మీరు కంక్లూడ్ చేసేసేయండి, మనకు టైం అయిపోయింది.
హోంవర్క్ ఎవరు చేసుకురావాలో నాకేం ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు. హోంవర్క్ ఎవరు చేయలేదో టెండర్ల ముందు ఇప్పుడు సిట్టు ఇచ్చారో తేలుతుంది. ఒకటి. రెండోది, ఏ అధికారి అయినా సరే ప్రభుత్వ అధికారే, మా మీ లేదు, అది మీరు చేస్తారు ఆ రకమైనటువంటి వ్యవహారాలు. తెలుగుదేశం ప్రభుత్వంలో ఉండదు, అందరూ ప్రభుత్వ అధికారులే, ప్రైవేట్ వాళ్ళు తీసుకొచ్చి ఇన్వెస్టిగేషన్ చేయరు. మూడోది, రేట్ ఎందుకు తగ్గించారు అంటే దానికి సమాధానం లేదు, అది తప్ప మీరు ఎందుకు చెప్తారు?
అంటే కాదు విద్యాసాగర్ గారు, గతంలో సిట్ లాంటి వాటికి సంబంధించి గత ప్రభుత్వంలో వేసినప్పుడు మీకు సంబంధించిన వాళ్ళే వేశారని అటువంటి అనుమానాలు మీరు కూడా వ్యక్తం చేశారు కదా.
రేటు ఎందుకు తగ్గించారు? ఒకటండి, మీ ప్రభుత్వంలో మీ మా అనేది ఉండదు, ప్రభుత్వ అధికారులే.
అంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆ విమర్శలు చేయాలా?
వైసీపీ పోలీస్ అధికారులు అని చెప్పి నిన్న పేపర్లో రాసింది ఎవరండి? ఒకటి రేటు గురించి అడుగుతా ఉన్నారు.
ఓకే ఓకే శ్రీధర్ గారు మనకు
ఇప్పుడు
2014-19 మధ్యలో మార్కెట్ రేట్
సమయం లేదు, ప్లీజ్ దయచేసి
ఆయన
450 ఉంటే
శ్రీధర్ గారు,
ఒక్క మాట కూడా మాట్లాడలే నేను.
342 రూపాయలకి ఎలా సప్లై
శ్రీధర్ గారు, శ్రీధర్ గారు,
ఆయన మాట్లాడేటప్పుడు
చేస్తారు?
శ్రీధర్ గారు కన్క్లూడ్ చేయండి.
ఒక్క మాట మాట్లాడలే, ఒక్క మాట మాట్లాడలే నేను.
విద్యాసాగర్ గారు కన్క్లూడ్ చేయండి, ఎవరైనా డిస్టర్బ్ చేయం ప్లీజ్.
ఏంటో నేను అడిగిన వాటికి నేను అడిగింది ఒకటే, నేను ఒకటే అడిగా.
విద్యాసాగర్ గారు ఇన్వెస్టిగేషన్.
ఆ ఇన్వెస్టిగేషన్ లో విజిలెన్స్ ఎంక్వైరీలో 4 సార్లు నోటీస్ ఇస్తే దాంట్లో పార్ట్ ఆఫ్ the parcel ఇది కూడా ఒక టెండర్ కు సంబంధించి ఈ వీళ్ళైతే రిపోర్ట్లు అడుగుతున్నారు వాళ్ళ దాని గురించి మాత్రమే. ఎన్డీడీబీ అనేది నేషనల్ సంస్థ కాదు, ప్రైవేట్ సంస్థ అని చెప్పుకున్న వాళ్ళ జ్ఞానాన్ని మనం ఏమనుకోవాలో మనకు తెలియదు.
ఓకే,
దాని పేరే నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు, గుజరాత్ లో ఉంటది. ఇంకా నేను ఏం చెప్పాలి అర్థం.
కేంద్ర ప్రభుత్వ గుర్తింపు పొందిన సంస్థ.
అయితే మైసూర్ ఉండేదంట, అంటే వాళ్ళకి ఆపోజిట్ వచ్చింది కాబట్టి. అంటే ఆయన ఎందుకు హైకోర్టుకి వెళ్ళారు విజిలెన్స్ కమిషన్ మీద, దాన్ని ఓపెన్ చేయొద్దు అంటే దానికి సమాధానం చెప్పరు. ఆ రేటుకు నెయ్యి వస్తుందా అంటే దానికి సమాధానం చెప్పరు.
ఓకే ఓకే, ఇప్పుడైతే ఈ లడ్డు వివాదానికి సంబంధించి దేశం మొత్తం చూస్తోంది.
ఇలాంటివన్నీ.
Not only Telugu రాష్ట్రాల నుంచే కాదు, దేశం మొత్తం కూడా తిరుమల తిరుపతి దేవస్థానంకు వస్తారు, దేవుణ్ణి దర్శించుకుంటారు. చాలా మందికి చాలా క్వశ్చన్స్ ఉన్నాయి. సో అవి క్లారిటీ రావాల్సినటువంటి అవసరం ఉంది. ఇన్వెస్టిగేషన్ ఆ విధంగా అంటే నిజానిజాలు నిగ్గు తేల్చే విధంగా జరగాలని అందరము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. Thank you so much అండి డిస్కషన్లో పార్టిసిపేట్ చేసినందుకు విద్యాసాగర్ గారు, శ్రీధర్ రెడ్డి గారు, లక్ష్మీనారాయణ గారు. Thank you అండి. ఇది వాళ్ళ News Analysis. చూస్తూనే ఉండండి hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.